నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు మహాదేవాణ ప్రతిసారి కూడా మీరు చాలా మంచి రెమెడీస్ చెప్తూ ఉంటారండి అవి పాటించి చాలా మంది వాటి వల్ల ఫలితం పొంది మనకు మెసేజ్ చేస్తూనే ఉన్నారు సో అందులో భాగంగానే చాలా మందికి నిద్రలేమి సమస్య ఉంటుంది అంటే నిద్ర సరిగ్గా పట్టదు ఒకవేళ పట్టినా చెడు కళలు వస్తూ ఉంటాయి ఉలిక్కు నిద్ర లేగుస్తారు భయపడతారు ఎస్పెషల్లీ చిన్న పిల్లలు కూడా నిద్రలు ఉలిక్కుపడి లేచి ఏడుస్తూ ఉంటారు సో అలా నిద్రలేమి సమస్యలు ఉన్న వాళ్ళు కానీ నిద్ర సరిగ్గా పట్టక లేకపోతే చెడు కళలు ఎక్కువ వస్తూ నిద్ర డిస్టర్బెన్స్ ఉన్నవాళ్ళు పాటించాల్సిన పరిహారాల గురించి చెప్పండి గురుగారు తప్పకుండా నిద్ర అంటేనే వాస్తవానికి ఇక్కడ ఒక రీఛార్జ్ మనకు ఫోన్ రీఛార్జ్ ఏ విధంగానైతే చేసుకోవడం జరుగుతుందో అదేవిధంగా మన ఉదయం నుండి నైట్ వరకు కూడా సాయంకాలం కానీ నైట్ కానీ ఎవరెవరి పనిల దృష్ట్యా కష్టపడి వారు నైట్ ఇంటికి వెళ్ళి రీఛార్జ్ కావాలి వాడికి అలా అయితేనే మరలా ఉదయము ఫ్రెష్గా ఆ యొక్క జీవితాన్ని ఆ యొక్క రోజును గడుపుతూ మరలా ఆ రోజు కష్టాలు ఆ రోజు నష్టాలు ఆ రోజు సుఖాలు ఆ రోజు బాధలు అన్నీ పడుతూ పడుతూ చివరాఖరికి ఇంటికి చేరుకొని ఇంట్లో భార్యతో నాలుగు మాటలు పడుతూ ఇక నిద్ర ఈ నిద్ర పోయే సందర్భంలోనే అన్ని జ్ఞాపకం వస్తాయి ఎప్పుడు ఎక్కడా రావు ఫలానా వ్యక్తి ఫలానా మాట అన్నాడు సరే అంబా భార్య ఇట్లా అన్నది వాళ్ళు అపార్థం చేసుకున్నారు గుండె వేగం అనేటువంటిది కొన్ని కొన్నిసార్లు ఎక్కువైపోతుంది ఈ సందర్భంలో హార్ట్ బీటే హార్ట్ మన ప్రెషరు పెరిగిపోతుంది పెరిగిపోయి ఈ ఆలోచన విధానానికి నిద్ర రాదు ఇక కన్ను అంటుకున్నట్టుగానే ఉంటుంది తీరా సమయానికి ఎవరో కానీ లేదా ఎవరో నెట్టేసినట్టు కానీ లేదా పీడకల వచ్చి ఆ నిద్ర డిస్టర్బ్ అవుతుంది లేదా నాలుక కొనుక్కుంటారు కొందరు నిద్రలో దవడలు కానీ నాలుక కానీ లైక్ ఏదో ఇలాంటి సందర్భాలు సిచువేషన్స్ ఇప్పుడు నడిచేటువంటి యొక్క కలియుగంలో ఖచ్చితంగా వందలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఫేస్ చేస్తున్నారు ఇది ఖచ్చితంగా ఎందుకంటే ఉద్యోగంలో ఏవో సమస్యలు కొందరు నిద్రగోలు కూడా వేసుకొని చాలా మంది చేస్తున్నారు దీనివల్ల అవుతుంది కొందరు మత్తు పానీయాలకు అలవాటు కూడా అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి కనుక న్యాచురల్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి జాతకరీత్యా కొన్ని గ్రహాలు గా ఉంటే నెగిటివ్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది నిద్రలేమి కూడా ఉంటుంది కొంత పన్నెండులో శనేరుడు ఉన్నా నీచవాడి ఉన్నా లేదా కుజుడు ఉన్నా లేదా సూర్యుడు ఉన్నా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గురువు ఉన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి సరిగా నిద్ర పట్టదు ఒకవేళ నిద్ర పట్టినా బ్రాహ్మీ ముహూర్తంలోనే రెండున్నర మూడింటికే తెలివైతుంది కొందరికి సో ఇలాంటి సందర్భాలలో ముఖ్యంగా నిద్రకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఉండేటువంటి వారు హనుమాన్ చాలిస పాకెట్ సైజ్ అంటది మార్కెట్లో దొరుకుతుంది మీకు ఏ భాష వస్తే ఆ భాషది కూడా తీసుకొని పడుకునే ముందు ఒక నాలుగు లైన్లు చదవండి మొత్తం చదివే ఓపిక మాకు లేదు మొత్తం చదవాలి చదివి తీరాలి బట్ మొత్తం చదవలేదు అని అనుకునేటువంటి వారు ఈ లాస్ట్లో సంకట కటై మిఠై అది ఎక్కడి నుండి కంప్లీట్ చేసేసి చేసేసి ఆ బుక్ను మడిచి చక్కగా కూడా మీరు పడుకునేటువంటి పిల్లో అంటే దిండు కింద పెట్టుకొని పడుకోండి వందకు వంద పర్సెంట్ కూడా అద్భుతమైనటువంటి నిద్ర పడుతుంది ఇక లైక్ ఏవో శబ్దాలు గాని ఏవో వాసనలు గాని అసలు నిద్ర కన్ను అంటుకునే సందర్భంలో ఎవరో పిలిచినట్టు అవ్వడం కానీ ఏదో కనబడ్డట్టు అవ్వడం గాని ఇలాంటి సిచ్యువేషన్ లో ఉండేటువంటి వారు సోంపు ఉంటుంది కదా భోజనం చేసిన తర్వాత సోంపు సోంపును మీరు దిండి కింద పెట్టుకొని పడుకోండి ఆ యొక్క పిల్లో కింద పెట్టుకొని పడుకునేటువంటి ప్రయత్నం చేయండి హండ్రెడ్ కు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా అలాంటి చెడు సంబంధిత ఇబ్బందులు ఏదో ఉండకుండా చక్కడి నిద్రపడుతుంది అంటే మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి తీసి దాన్ని తీసి దాన్ని మనకు చెత్తకుండిలో గానీ పారనీటిలో కానీ సింకులో కానీ వేసేస్తే ఏ సరికాష్ పెట్టుకోవాలి ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే జాబ్ రిలేటెడ్లో జరిగినటువంటి సంఘటనలు జ్ఞాపకాలు రావడం కానీ అవి తలుసుకొని నిద్ర రాకుండా ఉండేటువంటి సందర్భాలు కానీ ఉండేటువంటి వారికి ఒక పసుపు కొమ్ము మీరు పడుకునేటువంటి పచ్చి పసుపు కొమ్ము కావాలి అది కూడా పచ్చి పసుపు కొమ్మును తీసుకొని పిల్లో కింద పెట్టుకొని పడుకోవడం వల్ల జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ జాబ్లో ఉండేటువంటి అవకతవకలు ఏమున్నా కూడా తొలగిపోయే ఛాన్సెస్ వందకు రెండు వందల పర్సెంట్ ఉంటుంది ఇక మరీ ముఖ్యంగా ఇంకా నిద్రలేమి సమస్యలు కానీ అసలు ఎంత నిద్ర ప్రయత్నం చేసినా కూడా పట్టడం లేదు అని అనుకునేటువంటి వారు ఇలా ఈ యొక్క పిల్లో కింద పెట్టుకొని పడుకోవాలి ఈ విధమైనటువంటి మార్పులు చేసి చూడండి రోజు చేయండి రోజు తీసేయండి రోజు వాటిని చేంజ్ చేస్తూ ఉండండి పదకొండు రోజులు చేయండి ఇంకా హనుమంజాలిస బుక్ అయితే మనకి ఎలాగో తీసి మనల్ని పక్కకు పెట్టుకొని మనల్ని అదే నెక్స్ట్ డే పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి ఈ విధమైనటువంటి పరిహారాలు ఎవరైతే చేస్తారో రెమెడీస్ ఖచ్చితంగా కూడా వారికి అద్భుతమైనటువంటి నిద్రకు సంబంధించి కానీ గురుబలము పెరుగుతూ జాబ్ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ అనేటువంటి ఉండకుండా ఉంటాయి ఎందుకంటే అండి నిజంగా చాలా అద్భుతమైన పరిహారాలు ఎందుకంటే నిద్ర లేకపోతే అసలు నెక్స్ట్ డే వర్క్ సరిగ్గా చేసుకోలేము కాన్సన్ట్రేషన్ కుదరదు సో అటువంటి వారికి చాలా సింపుల్ రెమెడీస్ మంచి రిజల్ట్ ఇచ్చారు రెమెడీస్ చెప్పారు గురుగారు ధన్యవాదాలు మహాదేవా